Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఆరు వార్డులలో మోదెల ఐమాక్స్ లైట్లు మోదల రోడ్డు నుంచి మొదలు గ్రామంలో వరకు ఐమాక్స్ లైట్లు ప్రారంభించిన ఆర్టిఏ డైరెక్టర్ అంకతి శ్రీనివాస్. అనంతరం వారు మాట్లాడుతూ రాత్రిపూట మోదెల రోడ్డు మార్గం నుండి వెళ్లాలంటేనే ప్రజలు భయపడుతూ ఇబ్బంది పడేవారు. స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు స్పెషల్ ఫండ్స్ నుండి ఇరవై లక్షలు ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లు ఎమ్మెల్యే మంజూరు చేశారు. గత పాలకులు ప్రజలను ఏనాడు పట్టించుకోలేదు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అల్లే అల్లే అదొకటి ఉండని. అవ్వ, ఈయనంతా కదే కదా బాబు.
ఇక్కడ చూడు.
అవ్వ, నువ్వు ఆగవా, నీకు పిచ్చని చేసేది లేదు, ప- పోనీ ఏదో ముచ్చట పెడతాడు.
కావాలేనా?
పలుకుతుందని ఊడిపోదు కొబ్బరికాయ.
మంచి పది పదిహేను నిమిషాలు మంచిగా ఓవర్ అయింది. వీడియో రాదు. చెప్పండి.
పంట కొనుడా?
కండక్టర్ చిరగా వచ్చింది.
దా, కొబ్బరికాయ కొట్టు.
రైస్.
ఆయనది అలా మనిషి.
ఇక్కడ చూడు. ఇక్కడ చూడు.
డైరెక్ట్.
ఇది ఇది ఇది
మున్సిపాలిటీలోని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆరో వార్డు అయినటువంటి మోదల మోదల రోడ్డు నుంచి స్టార్టింగ్ రోడ్డు నుంచి మోదల గ్రామం వరకు దాదాపు ఇరవై నాలుగు లైట్లను మన ఇరవై నాలుగు లైట్లను పద్దె ఇరవై లక్షల రూపాయలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఐమాక్స్ లైట్లను ఈరోజు మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనకు ఈ ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది ఇచ్చిన మాట పరంగా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మోదల గ్రామము చీకటి మార్గంలో ఉంటుంది, ఎలాంటి లైటు లేదు, ఎలాంటి రాత్రిపూట ప్రయాణించటకు చాలా ఇబ్బందిగా ఉండేది. దీన్ని స్థానిక మోదల నాయకులైనటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ రమేష్ గారు ప్రేమ్ సాగర్ రావు గారు దృష్టికి తీసుకెళ్ళగా ప్రేమ్ సాగర్ రావు గారు వెంటనే స్పందించి ఈ యొక్క ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మోదల గ్రామం నుంచి లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుంచి ప్రేమ్ సాగర్ రావు గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
కోట వరకు మన ప్రేమ్ సాగర్ రావు వారి గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను వారి ఆలబద్దలు మీ మోదల గ్రామానికి చీకటి ఉందని చెప్తే మన రమేష్ అన్న చెప్పడం జరిగింది. ఆ సారు దయతోటి మన మోదల గ్రామంకు అత్యంతమైనటువంటి వెలుగు బ్రహ్మాండంగా ఐమాక్స్ లైట్లు చేయడం జరిగింది. అందుకోసం సారుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి గ్రామ పంచాయతీలు కూడా.
మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, మరి మోదల ఆరో వార్డు నుండి రమేష్ గారు మరి కోర్టు నుండి మోదల వచ్చే రహదారిలో చీకటి ఉన్నదని చెప్పగానే మరి వారి ఎమ్మెల్యే గారి ఫండ్తోని ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇరవై నాలుగు హైమాస్ లైట్లకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా మిత్రుడు ప్రేమ్చంద్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ గారికి, అలాగే ఆర్టీఎం మెంబర్ అంకత్ శ్రీనివాస్ గారికి, మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ జిల్లా నాగభూషణం గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు అశోక్ గారికి, మరి కౌన్సిలర్ రామ్ధని వెంకన్న గారికి, అందరికి, మరి రమేష్ గారికి, అందరికీ మోదల వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గము అభివృద్ధిలో దూసుకుపోతుంది. మరి ఇంత ముందు కూడా మొదల గ్రామాన్ని మొదల వార్డుకు లిఫ్ట్ ద్వారా వారు ప్రజలకు సహకరించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం ముందుంటుందని భావిస్తూ, మరి ఈ ఆరో వార్డును కూడా రాబోయే రోజుల్లో మంచి మెజార్టీ ఇచ్చి మరి ఇక్కడ కౌన్సిలర్ను గెలిపించాలని మరి ప్రజలకు కోరడం జరుగుతుంది. మరి వారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి మున్సిపాలిటీ మేమందరము వారి వెంట ఉండి వారు చెప్పిన ఆదేశాలు పాటిస్తూ మరి వారి అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
లక్ష్మీపేట కోర్టు నుండి మొదల గ్రామం వరకు ఐమాక్స్ లైట్స్ ఒక ఇరవై నాలుగు లైట్స్ ఇరవై నాలుగు లక్షలతో చేయడం జరిగింది.
ఇరవై లక్షలు.
మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా ఆర్టీఏ ఏజెంట్ సీనన్న గారికి, మరియు మా చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఆరిఫ్ గారికి, మరియు భూషణమన్న గారికి, మరియు లోకల్ లీడర్ రమేష్ గారికి, మరియు స్థానిక నాయకులందరూ కూడా, వార్డు అధ్యక్షులకు మా వెంకన్న గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్, లక్షపేటలో ఎన్నో వాడలు చీకటి వాళ్ళు ఉన్నా కూడా ఈ మొదలకే ఫస్ట్ టైం ఇచ్చిందని దానికి సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇటు కొంచెం చీకటి ఉన్న ఏరియా కాబట్టి మరి ఇంకా కూడా లక్షపేటలో చాలా ఏరియాలు ఉన్నాయి. మరి సార్ మళ్ళీ కూడా మేము చెప్పడం జరిగింది, తొందరలోనే వాటికి కూడా ఐమాక్స్ లైట్స్ పెట్టి మరి దాన్ని పనిచేస్తారని ఆశిస్తూ జై జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
లో కోర్టు నుంచి మోదలకు వచ్చే ముఖ్య రోడ్ అయినటువంటి పెద్ద రోడ్ అయినటువంటి దీని మార్గంలో ఐమాక్స్ లైట్ ఇంతకు పూర్వం సగం దూరం చేసి ఉండే, దాన్ని భాగంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి గారు, సార్ మాకు ఈ ఊరికి మధ్యలో చీకటి ఉన్న ప్రాంతంలో లైట్ లేవు, దయతో పెట్టిన కాడ నుండి పూర్తిగా పొడిగించాలని గౌరవ ప్రేమ్ సాగర్ రావు, మా డైనమిక్ లీడర్ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిని కోరడం వల్ల వారు వెంటనే ఏదైతే ఇంతకు పూర్వం మంజూరైందో ఆ లైట్లతో బాగా పాటు మిగతా ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను కూడా కంటిన్యూ చేసి వారి స్పెషల్ ఫండ్ నుంచి పెట్టవలసిందిగా సంబంధిత డిఈ గారిని, కాంట్రాక్టర్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి ప్రారంభానికి వచ్చినటువంటి మిత్రుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ గారు, అదేవిధంగా ఆర్టీఏ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సభ్యుడు అంకతి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిత్రుడు ఎండి ఆరిఫ్ గారు, మా అందరికీ పెద్దన్న లాంటి వారు అశోక్ అన్న గారు, అదేవిధంగా ఏదైతే మీ గ్రామ అభ్యున్నతికి మీ గ్రామ మంచి కొరకు మరి అహర్నిశలు తప్పిస్తున్నటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రమేష్ గారు, ఈ గ్రామంలో ఉన్న యు యువకులు, పెద్దలు, అన్ని వర్గాల ప్రజలకు, అదేవిధంగా మిత్ర మీడియాలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, చాలా సుదినం.
ఎంతో వెనుకబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పునర్జీవం పోస్తూ మరి అభివృద్ధి దశలో ప్రయాణింపజేస్తున్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి నిజంగా ఈ నియోజకవర్గం మరి ఇక్కడ ఉన్న ప్రజలంతా ఎల్లవెల్ల రుణపడి ఉంటారు. మొన్నటికి మొన్న ఈ నియోజకవర్గం ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే గెలిచిన క్షణం నుంచి ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే తపనతో మరి వారు తప్పిస్తున్న దశలో.